రేపు శనివారం రోజున కర్పూరంతో ఇలా చెయ్యండి. నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది, ఇక మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే కర్పూర బిళ్ళలతో కానీ పచ్చ కర్పూరంతో కానీ ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి, మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. నార్మల్గా అందరి ఇళ్లలో ఏంటంటే కనుక కర్పూరం ఉంటూనే ఉంటుంది కదండి. దీనికోసం మనం ప్రత్యేకించి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఈ పరిహారం అంటే పచ్చ కర్పూరం అయితే చిటికెడు చిటికెడు తీసేసుకొని చేసుకోవచ్చు. కర్పూర బిళ్ళలు అయితే ఒక రెండు మూడు తీసేసుకొని చేసుకోవచ్చు. అందుకే ఒక చిన్న ప్యాకెట్ని కర్పూరం అంటే ప్యాకెట్ని తెచ్చుకోండి. ఇలా కర్పూర బిళ్ళల్ని మాత్రమే తీసేసుకొని పరిహారం అనేది చేసేసుకోండి, సరిపోతుంది. ఎంతలా రిజల్ట్ వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి డబ్బు రావటం, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలగటం, మీకంతా కూడా మంచి జరగటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి కర్పూరంతో శనివారం పూట ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కర్పూరం అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి తీసేసుకుని మనం ఈ పని చేయొచ్చు. శనివారం కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచేసిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత మీరేంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టండి. అంటే ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లండి. ముఖ్యంగా ఏంటంటేనండి శనివారం ఇంట్లో పసుపు నీళ్లు చల్లితే చాలా మంచిది. పసుపు నీళ్లు చల్లేటప్పుడు అందులో ఏంటంటే కనుక ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపేసి ఆ నీటినంతా కూడా ఇంట్లో చల్లటం వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది, మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి మనము శనివారం దూ అంటే దీపం పెడితే పిండి దీపం పెట్టినా పెట్టకపోయినా నార్మల్ దీపం పెట్టుకున్నా కానీ తులసి దళాలు లేని పూజ మాత్రం చేయకూడదు. చేస్తే మాత్రం అదేంటంటే వెంకటేశ్వర స్వామికి చేరదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పిండి దీపం అంటే పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి ఏంటంటే కనుక తులసి దళాలు కనీసం రెండు కానీ ఐదు కానీ సమర్పించాలండి. తులసి స్త్రీలు కొయ్యకూడదు కాబట్టి మనం నార్మల్గా పూజ చేయని తులసి అంటే ఇలా ఆకులను తీసేసుకుని స్వామివారికి సమర్పించవచ్చు. అదేనండి తులసి దళాలు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక శనివారం వెంకటేశ్వర స్వామికి మందార పూలతో అలంకరణ చేసేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. పిండి దీపం పెడితే ఏంటంటే కనుక కోరికలు తీరిపోతాయండి. పిండి దీపం పెట్టడం వల్ల మనం ఏది కోరుకుంటామో అది జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే పిండి దీపమే పెట్టుకోండి. లేదు పిండి దీపం పెట్టమంటే కనుక నార్మల్గా దీపం పెట్టుకోండి. శనివారం పూట ఏంటంటే కనుక శని తగ్గాలన్నా, శని పోవాలన్నా, శని నుంచి విముక్తి కలగాలన్నా, శని దోషాల నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి. చాలా మందిని కూడా ఏంటంటే కనుక శని పట్టి పీడిస్తూ ఉంటుంది, శని వల్ల సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు పిండి దీపం పెట్టినా పెట్టకపోయినా నార్మల్గా దీపం పెడతారు కదా. అలా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆవగింజలు ఉంటాయి కదండి, ఆవాలు మన ఇండ్లలో ఉంటాయి కదా, అవేంటంటే కనుక ఏడు ఆవగింజలు లెక్క పెట్టుకుంటూ తీసుకోండి. ఏడు ఆవగింజల్ని తీసుకుని దీపం వెలిగించి ఆ దీపంలో ఏంటంటే కనుక ఈ ఆవగింజలు వేసేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఇలా మాకు అంటే ఇలా శని బాధలన్నీ కూడా పోవాలి, శని నుంచి విముక్తి కలగాలి, మాకు మంచి ఫలితాలు రావాలి అన్నట్టుగా మీరు సంకల్పం చెప్పేసుకుంటే శని నుంచి ఎంతో కొంత విముక్తి అయితే ఖచ్చితంగా కలుగుతుంది. కానీ ఒక్కసారికి ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పట్లేదనమాట. ఐదారు సార్లు చేసుకుంటేనే వాటి వల్ల మనం ప్రయోజనం పొందగలుగుతాం. కాబట్టి ఆచరించుకోండి. ఇంకా ఈ తర్వాత దీపం పెట్టిన తర్వాత మనం ఏంటంటే కనుకనండి ఏదైనా బెల్లం ముక్క పంచదార నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. తులసి కోట దగ్గర కూడా అంటే ఇలా మనం ఏంటంటే కనుక దీపం పెట్టుకోవడం ఇదంతా చేయాలి. పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వచ్చు, లేదంటే కనుక నార్మల్ కర్పూరంతోనైనా సరే శనివారం పూట ఖచ్చితంగా హారతిని ఇవ్వాలండి. హారతిని ఇస్తేనే మంచిదనమాట. హారతి ఇచ్చిన తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పి ఇంకా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. శనివారం నాన్ వెజ్ని తినకండి. అలానే కాకుండా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే శనివారం ఇంట్లో నాన్ వెజ్ని తింటారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా కష్టాలే దరిచేరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే చాలా మంది కూడా శనివారం నాన్ వెజ్ని తినరండి. మనం కూడా తినకూడదు. ఇంట్లో పూజ చేసుకున్నా చేసుకోకపోయినా నాన్ వెజ్ని తినకపోవడమే మంచిది. ముఖ్యంగా శనివారం పూట ఏంటంటే కనుక ఆలుగడ్డని తినకూడదండి. ఇది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక ఆలుగడ్డని ఎందుకు తినకూడదంటే కనుక నార్మల్గా మనకు శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది అనమాట. శనివారం పూట ఎవరైతే ఆలుగడ్డ అలానే కాకుండా చెప్పాలంటే ఇలా నాన్ వెజ్ని తింటారో అలాంటి వాళ్ళ ఇండ్లలో కష్టాలు పెరుగుతాయని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే వీటిని అవాయిడ్ చేయండి, మీకు మంచి జరుగుతుంది, కష్టాలు పోతాయి. ఆ తర్వాత ఇంట్లో ఏంటంటేనండి ముఖ్యంగా నల్ల మినపప్పు కానీ, అలానే కాకుండా నల్ల నువ్వులు కానీ, చీపురు కానీ, అలాగే వచ్చేసి ఇనుప వస్తువులు కానీ ఏవి మనం శనివారం కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే కూడా మన జీవితంలో శని అనేది పెరుగుతుంది. శని ఉందనుకోండి, చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు రావటం, అలానే కాకుండా ఇబ్బంది కలగటం, మనం చేసే పనులు మనకు అనుకూలించకపోవటం, పనుల్లో ఏంటంటే కనుక ఎక్కువగా లాభం లేకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. అందుకే మనం వీటన్నిటి నుంచి కూడా బయటపడాలంటే కనుక మనం అండి ముఖ్యంగా చెప్పాలంటే ఇలాంటివి చేయకపోవడం మంచిది. శనివారం చాలా మంది కూడా అండి కొన్ని పట్టించుకోరు. కొంతమంది ఏంటంటే కనుక శని బాధలు ఉన్నా కానీ నల్లటి వస్త్రాలు ధరిస్తారు. నలుపు ఎప్పుడు కూడా ఏంటంటే చెడు చేస్తుందండి. నలుపు వల్ల సఫర్ అవుతాము, నలుపు వల్ల ఇబ్బంది కలుగుతుంది. అందుకే మన పెద్దవారు కూడా చెప్తూ ఉంటారు, మనకు శాస్త్రాల్లో కూడా ఉంది కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకండి, వాటి వల్ల ఇబ్బంది. మిగతా రోజుల్లో ధరించండి కానీ శనివారం ధరించకండి. ఇలా శనివారం ధరించకపోవటమే మంచిదనమాట. ఇలా ఇంకా మనం ఏంటంటే కనుక మీ జీవితంలో శని ఉంటే మీరు ఏదైనా దాన ధర్మాలు చేయాలనుకుంటే మాత్రం శనివారం పూట ఏంటంటే ఒక ఇద్దరికి పేదవాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టండి. అలానే కాకుండా చెప్పులను దానం చేయండి. అలానే నల్ల కమ్మలి, అలా కాకపోయినా నల్లటి ఏదైనా చొక్కా కానీ టీషర్ట్ కానీ ఇలా దానం చేస్తే చాలా మంచిదనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత శని బాధలతో ఎక్కువగా ఇబ్బంది పడేవారు కొన్ని ఒక టీ స్పూన్ అన్ని నల్ల నువ్వులు తీసుకొని ఏడు సార్లు ఏంటంటే కనుక తల చుట్టూదా తిప్పి వాటిని తీసుకెళ్ళి నీళ్లు అంటే పారే నీళ్లు ఉండే దగ్గర చెర్లు, కుంటలు, వాగులు అంటాం కదా, అక్కడ ఏంటంటే కనుక ఈ నల్ల నువ్వులను పడేస్తే శని ఆ నీళ్ళల్లోనే కొట్టుకుంటూ పోతుందన్నమాట. శని నుంచి విముక్తి కలుగుతుంది. శనివారం రోజున ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఎదురొచ్చిందనుకోండి, నమస్కారం చేసుకుని ఓం శనిశ్చరాయ నమః అనుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళితే ఆ రోజు మీకు ఇబ్బంది లేకుండా ఆ రోజంతా కూడా బాగా గడిచిపోతుంది. చాలా మంది కూడా శనివారం పూట ఏదైనా పని జరగకపోతే పాడే ఈ శని పట్టి పీడించింది, శని వల్ల మాకు ఇబ్బంది కలిగింది, శని వల్లనే మాకు ఇలా అయింది అన్నట్టుగా మనకు మనమే తిట్టుకుంటాం కాబట్టి అలా తిట్టుకోకుండా కాకి ఎదురు పడితే ఓం శనిశ్చరాయ నమః వేసుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత మీరు ఈ విధంగా అండి చిన్న చిన్న నియమాలండి అందరికీ తెలుసుంటాయి, కానీ కొంతమంది ఆచరిస్తారు, కొంతమంది ఆచరించరు. ఇంకా ఈ విధంగా చేసేసుకోండి. ఎందుకంటే కాకి శనిదేవుడి వాహనం కాబట్టి శని నుంచి విముక్తి కలిగించుకోవటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. ఇంకా కర్పూరం పరిహారం అనేది చేసుకోండి. నార్మల్గా కర్పూరం అనేది దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం అండి. చెప్పాలంటే కనుక కర్పూరం వల్ల మనకు మంచి రిజల్ట్ వస్తుంది. అందులో మనకు ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరం, నార్మల్ కర్పూర బిళ్ళలు కూడా ఉంటాయి. నార్మల్ కర్పూర బిళ్ళలు ఏంటంటే కనుక డైలీ మనం యూజ్ చేస్తూ ఉంటాము. ముద్ద కర్పూరం కూడా మనం వాడుతూ ఉంటాము. అలానే పచ్చ కర్పూరం ఏంటంటే ఏదైనా పండుగలు ఇలాంటివి ఉన్నప్పుడు పచ్చ కర్పూరం వాడతాం. కొంతమంది ఏంటంటే పచ్చ కర్పూరాన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. మన దగ్గర అంత స్తోమత ఉండదు కాబట్టి మనం తెచ్చుకోము. అది కొంచెం కాస్ట్తో కూడుకున్నది కాబట్టి తెచ్చే అంత స్తోమత కూడా ఎవరికి ఉండదనమాట. కాకపోతే పచ్చకర్పూరం ఇంట్లో ఉండాలండి, ఇంట్లో ఉంటే మంచిదనమాట. ఇలా మీరు పచ్చకర్పూరంతోనే చేయమని చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి. పచ్చకర్పూరం ఒకవేళ మీ ఇంట్లో ఉంటే శనివారం పూట వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత చిటికెడంత పచ్చకర్పూరం తీసుకుని ఆ కర్పూరాన్ని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఆ తర్వాత దాన్ని తీసేసి మీరు మీ పర్సులో అంటే డబ్బు దాచే చోట దాచుకోండి. పచ్చకర్పూరాన్ని పర్సులో పెట్టుకోవడం వల్ల ధనం వస్తుంది, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, స్వామివారి యొక్క అనుగ్రహంతో మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. అందుకే పర్సులో ఏంటంటే కనుక పచ్చకర్పూరాన్ని ఎప్పుడు పెట్టుకుంటూ ఉండండి. అది మంచి వాసనను వెదజల్లుతూ ఉంటుంది కాబట్టి ధనాన్ని ఆకర్షిస్తుందండి. పచ్చకర్పూరం ధనాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. పర్సులో ఏంటంటే కొందరి దగ్గర మనం చూస్తాం రూపాయి కూడా ఉండదండి. ఎంత బాధపడిపోతారండి, ఎంత ఇబ్బంది పడిపోతారండి కొంతమంది పర్సులో రూపాయి కూడా ఉండట్లేదని. అలాంటి వాళ్ళ దగ్గర ఏంటంటే కనుక కనీసం మీకు తగ్గట్టుగా ఏంటంటే కనుక ఎంతో కొంత అమౌంట్ అనేది కనిపించడానికి పర్సులో అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అండి శనివారం శనివారం మార్చాలండి. అంటే చిటికెడే పెడతాం కాబట్టి అది గాలి కారిపోతుంది. మనం పర్సు తీసేటప్పుడు కూడా అది చిన్నగా అయిపోతుంది. అది ఉన్నా పర్వాలేదు. శనివారం శనివారం చిటికెడు చిటికెడు పచ్చకర్పూరం పెట్టుకోండి. లేదు శనివారం శనివారం పెట్టలేమంటే కనుక పదిహేను రోజులకు ఒకసారి పచ్చకర్పూరం పర్సులో పెడుతూ ఉండండి. పాతది ఉన్నప్పుడు కూడా కొత్తది పెట్టొచ్చు, ఏం కాదనమాట. ఇలా పెట్టేసుకోండి, సరిపోతుందనమాట. డబ్బు అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఏదో ఒక రూపంలో, అది మన కష్టం రూపంలో కావచ్చు, మనకి ఇవ్వాల్సిన డబ్బు రూపంలో కావచ్చు, లేదంటే కనుక మనం పెట్టుకునే విధానం కొంచెం వృధా ఖర్చులు తగ్గించడం, ఇవన్నీ కూడా జరగటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంకా రెండోది ఏంటంటే కనుక ఇప్పుడు చెప్తున్నామండి, అంటే కర్పూరం వల్ల మంచి మేలు జరుగుతుందని మనం చెప్పాం కదా. కర్పూరం అనేది మంచి వాసనను వెదజల్లుతూ ఉంటుంది కాబట్టి ఈ వాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండటం అనేది జరుగుతుందన్నమాట. ఒక రెండు కర్పూర బిళ్ళలు తీసేసుకొని చేతితో మెదపండి. మెదిపితే అది పౌడర్ అయిపోతుంది కదండి, అంటే విభూదిలాగా మనకు ఫామ్ అవుతుంది, పౌడర్ వచ్చేస్తుంది. రెండు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక డబ్బు మనం బీరువాలో పెట్టుకుంటాం. బీరువాలో ఏంటంటే కొంతమంది దగ్గరండి ఈ రోజు డబ్బు పెడితే రేపు ఏంటంటే ఖర్చు అయిపోతుంది అనమాట. రేపే ఖర్చు అయిపోతుంది కాబట్టి కొంతమంది బాధపడతారు, అయ్యో నిన్ననే పెట్టాం ఈ రోజు తీసామండి, ఇవే అండి మా వృధా ఖర్చులు, ఇలాగే పోతూ ఉంటుందండి మా డబ్బంతా కూడా అని బాధపడతారు. అలా కాకుండా ఏంటంటే కనుక ఈ రెండు కర్పూర బిళ్ళలు తీసుకొని చేతితో మెదిపేసి శనివారం పూట బీరువా దగ్గర అంటే డబ్బు పెట్టే దగ్గర ఏంటంటే కనుక ఇది చల్లేయండి. ఇలా చల్లేయడం వల్ల ఏమవుతుందంటే కనుక అక్కడ మంచి వాసన వస్తుంది కాబట్టి ధనం ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. డబ్బు ఎక్కువగా ఏంటంటే కనుక అక్కడ ఉంటుందన్నమాట. వృధా ఖర్చులు తగ్గించుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. బంగారం పెట్టే చోట కూడా కర్పూరాన్ని చల్లటం వల్ల మంచిది, కానీ బంగారం మీద చల్లకండి, బంగారం పెట్టే దగ్గర చల్లుకోండి. అంటే ఇప్పుడు బంగారం అంటే కనుక కేజీల కొద్ది ఏమి ఉండదు, మన దగ్గర ఉన్న దాంట్లో అదేంటంటే తాకట్లోకి వెళ్లకుండా మన దగ్గర ఉండటానికి ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారం మీకు పనిచేస్తుంది అనమాట.
అలా ఏంటంటే మీరు నోట్లు లెక్క పెట్టేటప్పుడు కూడా మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా బంగారం తాకట్లోకి పె అంటే వెళ్ళకుండా దైవానుగ్రహంతో ఏంటంటే కనుక అలాగే ఉంటుంది. ఇంకా తర్వాత ఒకవేళ తాకట్లో పెట్టినా కానీ మనం ఏంటంటే పెట్టగానే ఏంటంటేనండి అలాగే వదిలిస్తాం. కొంతమంది సంవత్సరాల తరబడి అలాగే అంటే పెడుతూ ఉంటారు కదా, అలా కాకుండా పెట్టినా వెంటనే తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఒకటి చేసి చూడండి. ఇంకా తర్వాత ఇంట్లో భార్యాభర్తలకు విపరీతంగా గొడవలు జరుగుతాయి, సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి, బాధ కలుగుతూ ఉంటుంది. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా ఏంటంటే పిల్లలపై కూడా చెడు ప్రభావం పడుతుంది కదా. అసలు నువ్వెంత నేనెంత అన్నట్టుగా కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఏంటంటే కనుక పచ్చకర్పూరం అండి పడుకునే దగ్గర నార్మల్గా ఐదు కర్పూర బిళ్ళలు తీసేసుకొని మనం ఏంటంటే కనుక మనం పడుకునే రూము అంటే మనకు బెడ్రూమ్ అని ఉంటుంది, లేదంటే మనం హాల్లో పడుకున్న పడుకునే చోట ఏంటంటే కనుక వెంటిలేటర్స్ ఇలా ఉంటూ ఉంటాయి, కబోర్డ్స్ ఉంటాయి కదా. అక్కడ ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి, అందులో ఐదు కర్పూర బిళ్ళలు పెట్టి మీరు అంటే బెడ్రూమ్లో పెట్టుకోండి నిద్రించే దగ్గర. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. నెగిటివ్ పోయినప్పుడు గొడవలు తగ్గుతాయి, పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మనకు మంచి జరుగుతుంది. మనకేంటంటే బాగా కలిసి వస్తుంది. భర్త మనల్ని అర్థం చేసుకోవటం, భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలు తొలగిపోవటం, అంటే కొంచెం కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇబ్బంది అనేది లేకుండా కూడా ఈ కర్పూరం అనేది ఉపయోగపడుతుంది. కానీ కర్పూరాన్ని వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా మార్చాలి. ఐదు కర్పూర బిళ్ళలండి మనం ఏంటంటే కనుక ఈజీగా పది రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది కాబట్టి తెచ్చేసుకోవచ్చు. కానీ ముద్ద కర్పూరం పెట్టుకోండి. పచ్చ కర్పూరం ఉంటే అది కూడా పెట్టవచ్చు, ముద్ద కర్పూరం కూడా పెట్టుకోవచ్చు. అవి రెండు లేకపోతే ఐదు కర్పూర బిళ్ళలు పెట్టేసి కూడా వదిలేయాలి. వాటి మీద ఏంటంటే కనుక మూతలు ఇలాంటివి పెట్టకండి, అవి ఆరిపోతూ ఉంటాయి గాలికి, అంటే కర్పూరం దగ్గరికి అయిపోతూ ఉంటుంది కదా. అలా అయిపోయిందంటే కనుక వారానికి ఒకసారి మారుస్తూ ఉండండి. ఇంకా ఇదొకటి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో అండి అప్పుడప్పుడు ఏంటంటే కనుక కర్పూర బిళ్ళలు తీసుకొని చేతితో మెదిపేసి మూల మూలల్లో చల్లుతూ ఉండాలి. అలా చల్లటం వల్ల ఏంటంటే కనుక మనకు ఇంట్లో మంచి వాసన వస్తుందన్నమాట. మంచి ఉన్న దగ్గర చెడు అనేది ఉండదు. చెడు ఉండదు కాబట్టి మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. చాలా మంది కూడా చేస్తారండి, కొంతమందికి దీని గురించి తెలియనే తెలియదనమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, శనివారం పూట సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, సంధ్యా సమయంలో శనివారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, కొన్ని వారాల్లో తిదివార నక్షత్రాల్లో లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తుంది. అంటే లక్ష్మీదేవి ఒక్కరే కాదు, తదితర దేవతలు కూడా భూమిపైన ఏంటంటే కనుక సంచరిస్తూ ఉంటారు. తదాస్తు దేవతలు కూడా ఏంటంటే కనుక భూమి మీద సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇలా కర్పూరం చల్లటం వల్ల, చల్లేసి ఏంటంటే కనుక తల్లి నువ్వు మా ఇంట్లోకి రామ్మా, మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోమ్మా అన్నట్టుగా పచ్చ కర్పూరం కానీ నార్మల్ కర్పూర బిళ్ళలు తీసుకుని మూల మూలలో చల్లుతూ ఉండాలి. అలా చల్లటం వల్ల మంచి వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసనకు లక్ష్మీదేవి పరుగున మన ఇంటికి వస్తుందన్నమాట. ఇలా కర్పూరాలతో అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారండి. ఎలా చేసుకున్నా కానీ మనకు మంచి ఫలితం రావటమే కానీ చెడు ఫలితం అయితే రాదు. వాటి వల్ల మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట, మనకు అంటే బాగుంటుందని చెప్పొచ్చు.
ఇంకా తర్వాత ఏంటంటే ఇంట్లో ఈ విధంగా చల్లుకోవడం వల్ల ఇల్లు కలిసి రాకపోయే సమస్య కావచ్చు, బాధలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇవి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడతారు. అలాంటి వాటన్నిటి నుంచి కూడా బయటికి రావటానికి ఈ కర్పూరం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కానీ మిగతా వారాల కంటే కూడా శనివారం చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి శనివారం పూట ఏంటంటే కనుక ఆచరించుకోండి. అంటే చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చిపెడతామని ఎప్పుడు చెప్తాం. పెద్ద పరిహారం చేసిన ఫలితం వస్తుంది. కాకపోతే కొందరికి ఏంటంటే కనుక చిన్న పరిహారానికే ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. ఇలా మీరు పడుకునే చోట పూజ గదిలో పెట్టుకోండి. బీరువాలో అంటే డబ్బు దాచే చోట కర్పూరం పొడిని చల్లండి. పూజ గదిలో కూడా ఎప్పుడు కూడా కర్పూరాన్ని ఏంటంటే కనుక చేతితో మెదిపేసి ఇలా దేవుడి పటాల ముందు ఇలా చల్లుతూ ఉండాలండి. అంటే ఇలా పోస్తూ ఉండాలి. అలానే ఏంటంటే కనుక మనం పడుకునే చోట కూడా పెట్టుకుంటూ ఉండాలి. ఇంట్లో మూల మూలల్లో కూడా కర్పూరాన్ని చల్లుతూ ఉంటే నాలుగు వైపుల నుంచి కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. ఖచ్చితంగా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, మంచి జరుగుతుంది, ఇంటి పరంగా ఇబ్బంది అనేది మొత్తం తొలగిపోతుందని చెప్పొచ్చు.